Bharat today news కి స్వాగతం. నల్లమడ మండలం రెడ్డిపల్లి గ్రామంలో మద్యం మత్తులో సెల్ టవర్ ఎక్కి హల్చల్ చేసిన యువకుడు తాను ఓ అమ్మాయిని ప్రేమించాను, అమ్మాయితోనే వివాహం చేయాలని తల్లిదండ్రుల మీద అలిగి సెల్ టవర్ పై కూర్చుని యువకుడు హల్చల్. పోలీసులతో వచ్చి సీఐ నరేందర్ రెడ్డి యువకుడిని బతిమాలినా కూడా కిందకి రాకుండా సెల్ టవర్ పైన కూర్చుని చనిపోతానని బెదిరించిన యువకుడు 2 గంటల పాటు శ్రమించి యువకునికి నచ్చజెప్పి కిందికి దింపి కాపాడి తల్లిదండ్రులకు అప్పచెప్పిన సీఐ.
అవు అవును, ఒక్క నిమిషం ఉండు.
నాకు ఆ పాప అంటే ఇష్టము.
రా. యా పాప?
ఎవరు నేను పేర్లు గీర్లు ఏడో చెప్పినాడా?
సరే, ఎంత వయసు ఎంత చెప్పు ఆ పాపకు.
ఏంటంటే అంతా
ఆ పాప వయసు ఎంత?
18 ఏళ్ళు అట్లా ఉంటాయి అంతే.
ఏం చదువుకుంటుంది?
ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ అయిపోతుంది అంతే.
మా ఫస్ట్ ఇయర్ అయిపోయి సెకండ్ ఇయర్ అయిపోతుంటే 16 ఏళ్ళు ఉంటాయి. మళ్ళీ అంతలోకి ఆ పాప కావాలని ఎట్లా కోరుకుంటావు?
ఆ పాప నన్ను ఎట్లా ఇష్టపడింది, నేను అట్లా ఇష్టపడినాను అంతే.
ఆ పాప మైనర్, ఒక 2 ఏళ్ళు ఆగు, మేము ఒప్పిస్తాం తల్లిదండ్రులను, సరేనా?
పిలిపించి మాట్లాడేది సార్ మళ్ళీ వేరే కేసు వాగ్లేనా వాగ్లేనా వాగ్లేనా.
మైనర్ను ఒప్పనీకి లేదు. నీ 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 మనసులో ఏముందో అది మేము పెద్దవాళ్ళతో మాట్లాడతాం అది, ఓకేనా? సరేనా? ఏం బాబు,
సరేలే కానీలే, సరేలే కానీలే,
పెద్దవాళ్ళతో మాట్లాడతాం.
సరేలే. నేను చచ్చిపోతే ఆ పాపకి సంతోషం అంతే కదా.
అవునా? ఎప్పుడు నువ్వు చచ్చిపోయే మాట మాట్లాడకూడదు నాయనా.
అది ఇచ్చిపెట్టరా బాబు, అది ఇచ్చిపెట్టి నువ్వు దీన్ని ఏదో సాధించాలా
చూడు, మీ వీళ్ళ నాయన నాన్నేడి పక్కనున్నావేమి?
ఇదే సార్.
మన కొడుకును మరి సున్నితంగా పెంచినావు.
ఎప్పటికే కానీ నీ లెక్క గురించి ఎప్పటికే కానీ ఆలోచించలే నేను అలా.
ఏమి ఏమి నీకేం బాధ ఏమి అంటే ఏమి
ఏయ్
పని ఏం చేస్తాడు?
ఎప్పటికే కానీ నేను అలా అట్లా మా నాయన లెక్క గురించి ఎప్పటికే కానీ నేను ఆలోచించలేను.
ఆ పనికి పోని ఈ పనికి పోని నాయన అని నేను చెప్పిందిలే.
చెప్పాలి కదా తండ్రివి, పని నేర్పడం తండ్రి ఉద్యోగం కదా.
నేను చెప్పేది దెంగి తిని బాగా గాడు బట్టి నన్ను ఈ కంట్లో నీళ్ళు నా కంట్లో పోతున్నాడు. వీళ్ళు బయట పనులు పోయింటానా ఏం చేసుకుంటారో ఏం లేదో నాకు తెలియదు.
చాలా మంచిది నేను
లెటర్లు గిటర్లు అన్నీ ఉన్నాయి.
వద్దు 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 వద్దు. ఇంకా అంతకు మించి పోతే ఇంకా చాలా రైజ్ అయిపోతాను నేను, చాలా రైజ్ అయిపోతా సార్ నేను.
మీ నాయన అంటాడు ఒక మాట అంటాడు, నువ్వు పట్టించుకోవద్దు.
అట్లా కాదు, మెడికల్ గా దాన్ని తగ్గాలంటే
ఇప్పుడేమి ఆ సార్ చెప్పినట్లు ఈను.
అమ్మా మజ్జిగ ఇంట్లో ఒక గ్లాస్ మజ్జిగ.
ఏంటికి ఏంటికి నేను పిఏలో పని చేసుకునేవాడిని, నన్ను నా మాట నానా మట్ట కొట్టించేసినారు కదా అందరు కలిసి.
నువ్వు మాట్లాడుతుంటే
ఈ స్టోరీ ఎంత అవసరం లేదులేండి, ఓకే, ఎంత అవసరం అది.
జియో కంపెనీలో
రేయ్, ఉండో ఉండో, ప్రతి సంసారంలో సమస్యలు ఉంటాయి బాబు.
అన్నీ చూసుకోవాలి.
ఏమి నీకు ఒక వయసు వచ్చింది, వయసు వచ్చిన తర్వాత ఫస్ట్ ఏం చేయాలా? తల్లిదండ్రిని పోషించే సామర్థ్యం పెంచుకోవాలి మనం. అంటే ఒక పనో ఉద్యోగమో ఏదో ఒకటి చేసుకోవాలా.
నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి.
తర్వాత నచ్చిన సంబంధము చట్టపరంగా ఉంటే చేస్తారు, పెద్దలతో పోయి మాట్లాడతారు.
చేస్తాను అయ్యా.
వీళ్ళు కాకుంటే ఇంకొక పెద్దోళ్ళు, లేకుంటే ఇంకొక చుట్టం ఎవరో ఒకరు జోక్యం చేసుకుని చేస్తారు. నాకు మైనారిటీ తిరగని పిల్ల కావాలా, 16 ఏళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే ఒప్పుకోరు కదా దేశము. ఇప్పుడు
చట్టం అట్లా లేదు.
ఒకడు చేసుకొని నానా ఇబ్బందులు పడతాడు పక్క ఊరోడు. ఇప్పుడు పెళ్లి చేసుకునే 4 ఏళ్లకు దరిద్రం నెత్తికి చుట్టుకుంది వాడికి.
మళ్ళీ ఏయ్ ఉండరా,
తమ్ముడు
అర్థమైందా?
ఏమ్రా నువ్వు చెప్పింది నువ్వు చదువుకున్నదా?
కాబట్టి పొద్దు కూకుతానే ఊరికే మందు ఆగి నా ఇష్టం వచ్చినట్టు చేస్తే దీనికి కాదు మనం బతుకుండేది.
నేను ఆడే ఇంకా
ఇక్కడ ఒక పద్ధతిగా బతకాల దేశంలో. అర్థమైందా? ఏమ్మా బాబు?
నాకు అర్థమైంది, బాగా అర్థమైంది, బాగా క్లారిటీకి బాగా అర్థమైంది. ఎంత కావాల్సిందంత చేస్తాను నేను కానీ.
మజ్జిగ తాగు, మజ్జిగ తాగుమా, మజ్జిగ తాగు.
ఏముంది ఏముంది నోట్లో ఏంది?
ముంచేసిరా ముంచేసిరా ముంచేసిరా.
అది చేసుకో.